Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే ఇది నైట్ ఏడున్నరకు అలా స్టార్ట్ చేశానండి. వ్లాగ్ అయితే మాత్రం సోమవారమే అనమాట. నైట్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుందాము అనుకున్నాను. ఇంకా అందుకనేసి ఇంకా సాయంత్రం సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ చేశాను. మా పాప ఏమో గులాబ్ జామ్ అడిగింది. ఇంకా నైట్ అయితే వంట చేసే పని ఏం లేదనమాట. ఇంకా ఎలాగో బిర్యానీ చేశాను కదా, కొద్దిగా ఉన్నింది. మా పిల్లలు కూడా మాకేమీ అరగ అరగలేదమ్మా అని చెప్పారు. ఇంకా ఆ తర్వాత వాళ్ళు ఆరున్నరకే అలా మ్యాగీ అయితే చేసుకున్నారండి. బిర్యానీ తిన్నారు కదా. ఇంకా నాకైతే కొద్దిగా ఉండింది. మా ఆయన కోసం ఒక గ్లాసు రైస్ అయితే చేసేసాను. మార్నింగ్ కూడా తనకి పెరుగన్నం పెట్టి పంపిద్దాము అనేసి తను నైట్ కూడా పెరుగన్నమే తినేశారు. నైట్ అంటే ఇంకా మా మధ్యాహ్నం చికెన్ బిర్యానీ తిన్నారు కదా, తనకి పడదనమాట నైట్ పూట. ఇంకా అందుకనేసి పెరుగన్నం తింటేనే సేఫ్ అనేసి పెరుగన్నం తినేశారు. ఇంకా వంట చేసే పని లేదనమాట, ఓన్లీ రైసే కదా అని చెప్పేసి ఇంకా సెవెన్ థర్టీకి మా పిల్లలు మ్యాగీ చేసుకొని తింటూ ఉన్నారు. నేనైతే గులాబ్ జాములు చేసేసాను అనమాట. ఇక్కడ చేస్తూ ఉన్నాను. గులాబ్ జాములు అయితే నేను ఈసారి పాలు పోసి పిండి అయితే కలిపేసానండి. మామూలుగా అయితే ఓన్లీ వాటర్తోనే మిక్స్ చేసేసాను అనమాట. ఈసారి పాలతో చేశాను. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అనమాట గులాబ్ జాములు అయితే. ఇవి మనం కొన్ని కొన్ని మిస్టేక్స్ చేయటం వల్ల విరిగిపోతూ ఉంటాయండి ఈ గులాబ్ జాములు అనేటివి. ఆ మిస్ ఆ మిస్టేక్స్ ఏంటనేది నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. నేను గమనించింది ఏంటంటే ఇక్కడ నేను ఫస్ట్ పిండి అయితే కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసానండి. గులాబ్ జాములు అయితే కొంచెం గోరువెచ్చగా పాలతో అయితే మిక్స్ చేసేసాను. పక్కన పెట్టేసి ఆ తర్వాత మా పాప నేను ఇద్దరం అయితే చేసాము. మా పాప ఫస్ట్ చిన్నవి చేసేసింది అనమాట బాల్స్. పిల్లలంటే ఇంకా అలాగే చేస్తారు కదా, వచ్చి రానట్టు చేసేసింది. సరేలే తనకు కూడా అలవాటు అవని అనేసి చేయనా అని చెప్పేసి చేయమని చెప్పేశాను. ఇంకా అవే అనమాట ఇవి. చూసారు కదా, ఇక్కడ ఫస్ట్ చేశాను, కొంచెం క్రాక్స్ వచ్చినట్టుగా ఉన్నాయి కదా. మా పాప అయితే అమ్మ నేను చేసినటివి క్రాక్స్ వచ్చేసాయి అనింది. సరేలే నాన్న ఏం పర్లేదులే అని చెప్పేసాను అనమాట. నేను చేసినటివి కూడా కొంచెం క్రాక్స్ వచ్చినట్టుగా అయితే అయి కనిపించింది అనమాట నాకైతే మాత్రం. అది ఎలా ఎందుకు వచ్చింది ఏంటనేది కూడా షేర్ చేస్తాను. ఒకసారి అయితే బాగా వచ్చాయన్నమాట, అసలు క్రాక్స్ అనేటివి రాలేదు. ఒకసారి మాత్రం క్రాక్స్ వచ్చేసాయి. ఎందుకనేది ఇప్పుడు షేర్ చేస్తాను. ఇక్కడ చూసారు కదా, పాకము కొంచెం మనకి అంటుకున్నట్టు రావాలి అంతే చేతికి, అంతే తప్ప ఎక్కువగా రాకూడదండి తీగ పాకంలాగా. ఒకవేళ వచ్చిందనుకోండి మనకి అది గట్టిపడుతుంది. అలా కాకుండా కొంచెం అంటుకున్నట్టు వస్తే బాగుంటాయి ఈ పాకం అనేది. చాలామంది చేస్తూ ఉంటారు, కొంతమంది తెలియక ఎక్కువగా అయితే ఉడికిస్తూ ఉంటారు. ఇక్కడైతే నేను వన్ గ్లాసు చక్కెర తీసుకున్నాను, వన్ గ్లాస్ వాటర్ తీసుకొని బాగా మరిగించుకున్నాను అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా స్లో ఫ్లేమ్లో పెట్టేసి మరిగించేసాను. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పెట్టినా కూడా సరిపోతుంది, మంచి మరిగిపోతాయి. కొంచెం మనకి గమ్ములాగా అంటుకున్నట్టుగా ఉంటాయి అంతే పాకం అనేది. ఆ తర్వాత ఒక ఐదు ఆరు యాలకలు తీసుకొని మంచిగా పౌడర్ లాగా చేసేసి పైన తోలు అయితే తీసేసి అది టీ పౌడర్లో వేసుకునేసాను. ఆ తర్వాత ఈ పౌడర్ అనేది అందులో వేసి వన్ మినిట్ కొంచెం ఉడికించేసాను అనమాట. ఉడికించిన తర్వాత మా పాప చేసిన గులాబ్ జాములు ఉన్నాయి కదా, స్టార్టింగే వేసానండి. అవి తీసి పక్కన వేసుకుంటూ ఉంటే ఇంకా ఇటువైపు ఆల్రెడీ వేసి పెట్టాను అనమాట. రెండోసారి వేసినట్టు బాగా వచ్చాయి, చూసారు కదా, అస్సలు పగులు రాలేదు. ఇది మూడోసారి చేసినటువంటి మా పాప చేసింది పక్కన పెడదాము అనేసి నేనైతే కొంచెం ఏమారాను అనమాట. అలాగే వదిలేసాను. అలా వదిలేయడం వల్ల కొంచెం క్రాక్స్ అనేటివి వచ్చేసాయి. మనము వేసిన వెంటనే స్పూన్తో కొంచెం అలా కదుపుతూ ఉండాలండి. అలాగే వదిలేసాము అంటే అవి ఎక్కువగా క్రాక్స్ వచ్చేస్తాయి అన్నమాట. అలా కాకుండా మనం వెంటనే స్పూన్తో కలిపేసినామంటే క్రాక్స్ రాకుండా ఉంటాయి. అదనమాట మీతో షేర్ చేసుకుంటూ నేనైతే అబ్జర్వ్ చేసింది ఇదే. అయ్యో నేను ఇవి తీస్తూ ఏమారిపోయానే, క్రాక్స్ వచ్చేసాయి అనేసి అనుకున్నాను. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మనము ఉద్ది వడలు చేసేటప్పుడు కూడా అండి, అవి ఆయిల్లో వేసిన తర్వాత అలాగే వదిలేసినప్పుడు పైన క్రాక్స్ లాగా వస్తాయి కదా, అలానే అనమాట ఇవి కూడాను. మనం వేసిన వెంటనే మిక్స్ చేసుకోవాలన్నమాట అలా. ఇంకా ఆ తర్వాత అయితే చేసేసాను నేను, గులాబ్ జాములు అయితే చేసేసాను. ఇంకా ఇక్కడైతే మా బాబు చూసారు కదా, మా పాప ఏమో ఇంకా చేసినప్పటి నుంచి అవి చూసుకుంటూ ఉంది. మా బాబు ఏమో కూర్చొని ఇదిగోండి టీవీ అయితే చూస్తూ ఉన్నాడు. ఇంకా వర్షం అయితే పడుతూ ఉంది కదా, ఈ మధ్య అయితే వర్షం పడుతూ ఉంది, అందుకనేసి ఇంట్లో ఈ విధంగా ఆరేసాను. కింద బట్టలు అయితే ఉన్నాయి, ఇంకా అవి కూడా ఆరేయాలన్నమాట. ఇది మరుసటి రోజు వ్లాగ్ అండి, సాయంత్రం అంట, ఈవినింగ్. గులాబ్ జాములు చేశాను. ఇంకా మా బాబు కూర్చోన్నారు కదా, ఇది మరుసటి రోజు అనమాట ఈవినింగు. సరే మళ్ళీ ఆ రోజు కూడా వ్లాగ్ స్టార్ట్ చేద్దాము అనేసి స్టార్ట్ చేశాను. ఏం చేశానంటే ఇంకా లోపల అంతా క్లీనింగే సరిపోయిందండి నాకైతే మాత్రం. ఈవినింగ్ నుంచి అసలు క్లీనింగే సరిపోయింది. ఎప్పుడు సిక్స్కి స్టార్ట్ చేశాను అనమాట. బయట మొత్తం మధ్య అంతా వర్షం పడింది కదా, బయట అంతా క్లీన్ చేసేసాను, మొత్తం చెత్త అదంతా ఎత్తేసాను. ఇంట్లో కూడా అండి టీ పై అంతా ఉంది, దాని మీద కూడా చాలా చెత్త అంతా ఉండిందనమాట. అది కూడా క్లీన్ చేసుకునేసరికి ఇంకా సామాన్లు అవి ఉన్నాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకుని చాలా లేట్ అయిపోయింది అనమాట. ఆ టీపాయ్ అదంతా క్లీన్ చేసుకొని ఉండేటివన్నీ ఎత్తిపెట్టేసరికి ఇంకా టైం అయితే ఎనిమిది అయిపోయింది. మా ఆయన అయితే టాబ్లెట్ వేసుకోవాలి, టిఫిన్ పెట్టు అన్నారు. అంతే హడావిడిగా ఇంకా రెండు ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేశానండి. కట్ చేసి ఇంకా ఈ బొరుగులు టకటక మొత్తం వాటర్లో వేసి తీసి పక్కన పెట్టాను. చేసే లోపల ఆనియన్స్ మర్చిపోయానండి వేయడము. సరే ఆయిల్ అయినా చేసుకుందాంలే అనుకున్నాను, ఇంకా ఆయిల్ అయితే చేయలేదు, ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట నైటు. ఇంకా ఈ సామాన్లు అంతా క్లీన్ చేసేసరికి నాకు కాళ్ళు నొప్పులు వచ్చేసాయండి, నా వల్ల కాలేదనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా సామాన్ ఎంత అంటే అంతా క్లీన్ చేసేసాను అనమాట నేనైతే. కుక్కర్లు, ఇది నైట్ ట్వెల్వ్ అయిపోయిందనమాట. ఇంకా మా పిల్లలు మా ఆయన అందరు నిద్రపోతున్నారు. టీపాయ్ అంతా క్లీన్ చేశాను సాయంత్రము. ఇంకా నైట్ పడుకునేటప్పుడు ఈ సామాన్లంతా బౌల్స్, పెద్ద పెద్ద బేషన్లు ఇవన్నీ క్లీన్ చేశాను. ఇక్కడ చూసారు కదా ఈ అరంతా ఖాళీ అయిపోయిందనమాట. ఇది నైట్ అండి. ఇంకా మరుసటి రోజు అయితే నేను ఏ వర్క్ పెట్టుకోలేదు, అంత కాళ్ళు నొప్పులు వచ్చేసాయి అనమాట. ప్రస్తుతానికైతే ఇది క్లీన్ చేసేసాను. ఇంకా ఇది ఈ dining table అయితే ఉందండి. ఇక్కడ ఎంత క్లీన్ చేసినా కూడా మళ్ళీ వచ్చి అక్కడ చేరిపోతూనే ఉన్నాయి వస్తువులు. అవసరము అనేసి అక్కడ పెట్టేస్తాను కానీ అవి తీయకుండానే అలాగే వదిలేస్తున్నాను. ఇంకా ఇలా కుదరదు, మొత్తం మైండ్ అంతా కచ్చిపిచ్చిగా ఉంది, ఖచ్చితంగా ఇది క్లీన్ చేయాల్సిందే అని చెప్పేసి ఇంకా నిన్న నైట్ అండి, ఇంకా నిన్న నైట్ అయితే మొత్తం ఆ టీపై మీద ఉండేటివన్నీ మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. ఏమేమి అవసరం లేని బాటిల్స్ మనం తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, జ్యూస్ తాగుతూ ఉంటాము, అలాగే ఐస్ క్రీమ్ డబ్బాలు ఇలాంటివన్నీ అనమాట. స్వీట్స్ నేనైతే స్వీట్స్ అలాగే పెట్టాను, ఇంకా మరుసటి రోజు పడేద్దాంలే అనేసి అలాగే పెట్టేశాను. మొత్తానికైతే టీపాయ్ అంతా క్లీన్ చేసేసాను. ఇంకా సామాన్లు అయితే ఇదిగోండి నైటే అనమాట. ఇవన్నీ అన్నము మెతుకులు అవన్నీ ఉంటాయి కదా పైన, అవంతా క్లీన్ చేసేసి షింక్ దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా అమ్మో ఈ నైట్ ఇంకా నేను క్లీన్ చేశానంటే నాకు కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి అని చెప్పేసి భయపడైతే నేను ఇంకా ఏమీ క్లీన్ చేయలేదండి. ఓన్లీ ఆ టీపై వరకు వస్తువులన్నీ అన్నీ ఇంకా ఏమేమి ఉన్నాయి అన్నీ తీసేసి ఇంకా తృప్తిగా పడుకునేసాను అనమాట. ఇది మార్నింగ్ అండి. ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి సామాన్ అయితే. ఇంకా అదే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. నిన్న చేసింది అలా ఊరికే చూపించాను. ఇంకా ఈరోజైతే సామాన్లు క్లీన్ చేయాలి. ఇంకా మార్నింగే మా ఆయన అయితే పెరుగన్నం క్యారీ పెట్టేశాను అనమాట. ఫస్ట్ లే చేసి లేచిన వెంటనే నేను చేసే పని ఏంటంటే టీ పెట్టుకొని తాగేస్తానండి. ఈ మధ్య అయితే ఎనిమిది అయిపోతూ ఉంది లేసేసరికి. అసలు నిద్ర పట్టట్లేదు. నైట్ పూట అయితే అసలు కాళ్ళు నొప్పులు వచ్చేస్తూ ఉన్నాయి, దానివల్ల నిద్ర పట్టడం లేదు. టైం అయితే మూడు అయిపోతుందండి అసలు నేను పడుకునేసరికి. దానివల్ల లేసేసరికి ఎనిమిది అవుతుంది. ఇంకా ఆ టైం టకటక మా ఆయనకి టాబ్లెట్ ఇచ్చి నేను కూడా టాబ్లెట్లు వేసుకొని ఆ తర్వాత టీ పెట్టేసుకొని టీ తాగిన తర్వాత మా ఆయనకి నైటే నేను ప్రిపేర్ చేసుకుంటాను. పెరుగన్నం పెట్టేసినామంటే మనకి పొద్దునకి టెన్షన్ ఉండదు అనేసి అన్నము పెరుగు అయితే పేరబెట్టేస్తానండి. నైట్ అయితే ఈరోజు కూడా నైట్ తొందర పడుకున్నాము అనుకున్నాను పడుకుందాము అనుకున్నాను కానీ ఇంకా పాలు అయితే కాంచలేదండి నేనైతే. పొద్దునకి పెరుగు కావాలి. నైట్ అయితే మా ఆయన పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్నాడు, చిన్నది తెచ్చుకున్నాడు. ఇంకా అది నైటే సరిపోయిందనమాట. ఇంకా మార్నింగ్కి పెరుగు లేదు. సరే ఇంకా కాంచి పడుకునేసరికి లేట్ అయిపోయింది. సామాన్ అయితే ఏం క్లీన్ చేయలేదు నేను. నేను భయపడిపోయాను కాళ్ళు ఎక్కడ నొప్పులు వచ్చేస్తాయో అని. మరుసటి రోజు అస్సలు నడవలేకపోతున్నానండి. మెడాలన్నమాట, చాలా నొప్పులు వస్తున్నాయి. ఇప్పుడు చాలామందికి ఇదే ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూనే ఉన్నారంట కదా. ఇంకా అలా ఇంకా మార్నింగ్ అయితే ఎనిమిది అయిపోయింది. ఇంకా చెప్పాను కదా. ఇంకా ఆ తర్వాత మా ఆయనకి పెరుగన్నం అయితే క్యారీ పెట్టేశాను. ఇంకా వెంటనే టీ తాగేసి వెంటనే ఇంకా అన్నం తినాలంటే తినలేం కదా, అలా అనమాట. పెరుగన్నం అయితే పెట్టేసి క్యారీ పెట్టి పంపించేశాను. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఇంకా ఇంకా ఇక్కడైతే దివానా సెట్ ఉంది కదా, ఇంకా వర్షం పడుతూ ఉంది. బెడ్షీట్లు అయితే బెడ్రూమ్లో తీసేసాను కానీ రెండు బెడ్షీట్లు ఇంకా అవైతే వాషింగ్ మిషన్లో వేయలేక వేయలేని పరిస్థితి అనమాట. One week అయిపోతుంది, వర్షం పడుతూనే ఉంది one week అంతాను. ఇంకా అవి మందంగా ఉంటాయి కదా, ఆరడం కూడా కష్టం అనమాట. ఇంట్లో ఆరేసుకోవడానికి కూడా ఆ ప్లేస్ అనేది లేదండి మాకు. అందుకనేసి నేనేం చేశానంటే దివానా తీసేసి ఆ బెడ్రూమ్లో బెడ్షీట్ తెచ్చి దివానా పైన ఆరేసాను. సరే నిదానంగా ఉతికేసుకుందాంలే వర్షం తగ్గిపోయిన తర్వాత అనేసి మామూలుగా అలా పెట్టేశాను అనమాట. ఇంకా ఈరోజు అయితే బాగా ఎండగాస్తూ ఉందండి. ఈరోజు వ్లాగే ఇది, నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను కదా. ఈరోజు మార్నింగ్ నుంచి అయితే వీడియో అయితే తీశాను. ఇంకా ఈలోపు నేను ఇవి మార్చేస్తూ ఉన్నాను. ఈలోపు మా బాబు అయితే వచ్చాడు, తను ఆడుకొని వచ్చేస్తాడు కదా. ఈ ఎండలకండి చెమటకాయలు వచ్చేసాయి బాగా మా బాబుకైతే చేతికి వేళ్ళంతాను. అమ్మ మంటగా ఉంది తలస్నానం చేసి దూరా అనేసి చెప్పాడు మా బాబు అయితే మాత్రం. సరేలే నాన్న చెప్పేసి తనకి తలస్నానం చేపించేసి ఇంకా వచ్చి ఇదిగోండి ఇంకా ఇవైతే మార్చేస్తున్నాను. ఫస్ట్ అయితే బెడ్షీట్ మార్చేసాను. మార్చేసిన తర్వాత మా బాబు వచ్చేసాడు అనమాట. ఇంకా తనకి స్నానం చేపించేసి తలకి ఇంకా నేనైతే ఇంకా ఇదిగోండి ఇక్కడ ఈ పిల్లోస్ అంతా మార్చేసి ఎక్కడొక్కడైతే పెట్టేస్తూ ఉన్నాను. ఈ బెడ్షీట్ అయితే పిల్లోస్ బాగున్నాయి కానీ ఆ గ్రీన్ బెడ్షీట్ పిల్లోస్ అయితే నోరు తెరిచినట్టుగా ఉంటూ ఉన్నాయండి. అందుకనేసి వాటికి కొంచెం టాకా కుట్టులాగా వేసేసి అటువైపు ఇటువైపు ముడి వేస్తానన్నమాట. లాగను, లాగితే అవి చినిగిపోతాయండి. అందుకనేసి కత్తిరితో కట్ చేసి అటువైపు ఇటు ముడి ఇటువైపు ముడి తీసేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా ఈ బెడ్షీట్ అయితే పిల్లోస్ చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారు కదా, టైట్గా ఉంటుందన్నమాట. అసలు ఈ బెడ్షీట్ వేస్తే మా ఇంటికి కలే వచ్చేస్తుందండి, అంత బాగుంటుంది. నాకు ఈ బెడ్షీట్ అయితే చాలా ఇష్టం అనమాట. ఈ దివానా కాట్కి ఈ సెట్ చాలా బాగా నచ్చింది నాకు. మా ఇంటికి ఈ దివానా సెట్కి బాగా బాగుందనమాట. చూడటానికి చాలా పాజిటివ్గా అనిపిస్తుంది నాకైతే, చాలా మంచిగా అనిపిస్తుంది. అలాగే చూసుకుంటూ ఉండాలనిపిస్తుంది. ఎందుకంటే సోఫా కలర్ కూడా ఇదే కదా, దివానా కలరు ఇదే అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ దివానా సెట్కి మాత్రము అసలు దానికి మాత్రం బెడ్షీట్ తీసుకోలేకపోతున్నానండి, మా ఆయన వల్ల అనమాట. ఆయన ఏదో క్లాత్ తీసి కుట్టిస్తాడంట, ఇంకా నా మాట అయితే అస్సలు వినట్లేదు. చూడాలి, ఇంకా నేనైతే ఖచ్చితంగా దానికైతే కవర్లు అయితే తెచ్చేసుకోవాలి. ఒకసారి వాషింగ్ మిషన్లో వేసి వాటిని ఆ తర్వాత అయితే మారుతాము అనుకుంటున్నాను. కవర్ తెచ్చిన తర్వాత ఇంకా అవి వేస్తూ ఉన్నామంటే లోపల ఉండేటివి మొత్తం ఊడొచ్చేస్తాయండి. అవి అస్తమానం తీస్తూ ఉండకూడదు అనమాట. ఇంకా అలా ఇదిగోండి మార్చేసాను. మా బాబు అయితే స్నానం చేసుకొని వచ్చేసాడు. ఇంకా నిన్న నైట్ నైట్ చేసిన రైస్ అయితే మా బాబుకి మా ఆయన వరకే ఉందన్నమాట. ఇక్కడైతే నేను నైటు పెరుగు పేరబెట్టేశానండి. చూసారు కదా, గడ్డగా ఉందనమాట. నైట్ ఏంటంటే నేను కొంచెం వాటర్ వేసానండి. ఫస్ట్ వాటర్ వేసేసి ఆ తర్వాత పాలు పోసాను. నేను వేసిన వాటర్ మాత్రమే పైకి తేలుతూ ఉన్నాయి. మిగతా పెరుగు అయితే చాలా గడ్డగా ఉంది కదా. ప్యాకెట్ పెరుగు అయితే కొంచెం స్మెల్ వస్తూ ఉన్నట్టు ఉంటుందండి. కానీ మనం పాలు కొనుక్కొని పెరుగు పేరబెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్ బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా బాగుంటుంది, రుచి కూడా బాగుంటుందండి. నేను ఇంతకుముందు పేరబెట్టేదాన్ని, మళ్ళీ ఒక టూ డేస్ అయితే ఇంకా పెరుగు అయిపోతూ ఉందనేసి వాళ్ళే తెచ్చేసుకుంటూ ఉన్నారు. ఇంకా కుదరదులే అని చెప్పేసి నిన్న వద్దు పెరుగు చిన్న ప్యాకెట్ తెచ్చుకో అని చెప్పాను. ఇంకా అందుకనేసి చిన్న ప్యాకెట్ తెచ్చుకున్నాడు. నైట్కే సరిపోయింది. ఇంకా రాత్రి పాలు కాంచి కొంచెం పెరుగు వేసి పేరపెట్టేశానండి. మార్నింగ్ అయితే మంచిగా పేరిపోయింది. మా ఆయనకైతే పెట్టేశాను. ఇంకా మా బాబుకు కూడా పెరుగన్నం పెట్టి కొంచెం సాల్ట్ అయితే వేసి ఇచ్చేసాను. నైటే అన్నంలో నీళ్ళు అయితే పోసేసానండి. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఎండకి బయటికి వెళ్ళేసి వస్తూ ఉన్నారు, చాలా వేడిగా ఉంటుంది కదా. అసలే మా బాబు అయితే ఆడుకుంటూ ఉన్నాడు, పైగా చేతులంతా కూడా చెమటకాయలండి, వేడి ఎక్కువైపోతుంది. ఇంకా అందుకనేసి వాళ్ళిద్దరికీ పెరుగన్నమే పెట్టేస్తున్నాను. ఆల్మోస్ట్ మేమైతే మాత్రం మాకు నచ్చింది ఇక్కడ పచ్చిమిరపకాయ టమోటా అనమాట. మామూలు అయితే మిక్సీలో వేస్తానండి నేను. ఒకవేళ మిక్సీ లేదు అంటే చిన్నది మా రోలు ఉంది కదా, అందులో కూడా దంచేస్తానన్నమాట. ఇంకా దంచుతూ ఉంటే పైకి పడుతూ ఉందిలే అనేసి ఇంకా నేను ఇలా అయితే మిక్స్ చేసేసాను. నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను, రెండు టమోటాలు మీడియం సైజు అయితే తీసుకున్నాను పండువి. తీసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి మనం చపాతీ కర్రతో చపాతీ చేసుకుంటాం కదా, ఆ కర్రతో గ్లాసులో వేసి బాగా మెత్తగా దంచేసానండి. ఆ తర్వాత ఇటువైపు రెండు టమోటాలు ఉన్నాయి కదా, అవి మంచిగా పిసికేసాను అనమాట. రసం లాగా వచ్చేలాగా. ఎంత టేస్ట్ అంటే అంత టేస్టీగా ఉందండి. మా పాప అయితే నేను చికెన్ చేసినా కూడా అంత పొగడుతుంది అనమాట నన్ను, అమ్మ చాలా బాగుందని. మొన్న రొయ్యల కూర చేశాను, అప్పుడు పొగిడిందండి. మళ్ళీ ఈరోజు అనమాట ఈ పచ్చిమిర్చి పచ్చడి చేస్తే అంత పొగిడిందనమాట. తనకి స్పెషల్ బిర్యానీ అంటే చాలా ఇష్టము. రొయ్యల కర్రీ అంత బాగుందంట. ఈరోజు పచ్చిమిర్చి అంతే, చికెన్ మటన్ ఏం చేసినా పొగడదు. ఈరోజు అయితే చాలా సంతోషంగా తినింది, కడుపు నిండా తినింది అనమాట మా పాప అయితే. పచ్చిమిర్చి టమాటా చేసి పెట్టేసరికి ఆల్రెడీ నిన్న మొన్న అడిగిందండి, నేనైతే చేయలేదు. సరేలే టూ డేస్కి అయితే చేయలేదు కదా అనేసి ఇంకా ఈరోజు అయితే పాప కోసము ఇంకా చేసి ఇచ్చేసాను. మామూలుగా అయితే కొంచెం వేడి వేడి అన్నంలో ఒకవేళ కూర టిఫిన్ చేయలేదు అంటే మామిడికాయ వేసుకొని తినేసాము నిన్న మొన్నంతాను. ఇంకా ఈరోజు ఏంటంటే తన కోసం అనేసి చేశాను, అస్తమానం అడుగుతూ ఉంది కదా అనేసి చేసి ఇంకా మా పాపకైతే పెట్టేశానండి. కొంచెం సాల్టు, మనము ముందుగానే సాల్ట్ వేసుకోకూడదు అనమాట. పచ్చిమిర్చిలో వేసి దంచకూడదు, చేదు వచ్చేస్తుంది. ఫస్ట్ పచ్చిమిర్చి వేసి దంచేసి ఆ తర్వాత టమాటాలలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చేయి కూడా మంట లేకుండా ఉంటుందన్నమాట అలా చేయడం వల్ల. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి మా బాబుకైతే మామిడికాయ కట్ చేసి చేస్తూ ఉన్నాను. తను పెరుగన్నం తినేశాడు. ఇంకా మా పాప తింటూ ఉంటే జాబిలి నాకు మామిడికాయ కట్ చేసి ఇవ్వ అని చెప్పేసి అడిగాడు. ఇంకా వాళ్ళిద్దరికి గొడవ ఎందుకు అనేసి ఇంకా నేనే కట్ చేసి ఇస్తూ ఉన్నాను. ఎందుకంటే తనకి చేతులు సరిగ్గా లేవన్నమాట. వంట వచ్చేస్తుంది మా, కొంచెం కట్ చేసి ఇయ్యి అని చెప్పేసి అడిగాడు. మా పాపను అడిగాడు యాక్చువల్గా అయితే. సరేలే అనేసి నేనే కట్ చేసి ఇస్తూ ఉన్నాను. ఇక్కడ నేను కట్ చేస్తాను లేనా, మీరిద్దరు గొడవ పడకండి అనేసి. మామూలుగా అయితే వాడే కట్ చేసుకుని తింటాడండి అస్తమానం అనమాట. ఉదయము మధ్యాహ్నము సాయంత్రం మూడు పూట్ల తింటా ఉన్నాడు ఈ మధ్య అయితే. మా ఆయన అయితే వన్ వీక్గా మామిడి పండ్లు తెచ్చింది తెచ్చిందే, ఒకసారి ఐదు కిలోలు, ఒకసారి నాలుగు కిలోలు, ఒకసారి మూడు కిలోలు ఇలా తెస్తూనే ఉన్నాడనమాట మా ఆయన అయితే. సరేలే అని చెప్పేసి కట్ చేసి ఇచ్చేసి తిన్నాను అని చెప్పాను. నేను కూడా తినేసానండి. తినేసేసరికి వాషింగ్ మిషన్లో ఏంటి మనకు కర్టన్స్ ఉన్నాయి కదా, అవి వేసాను అనమాట. మార్నింగే వేసేసి ఈ పని అంతా స్టార్ట్ చేశాను. ఇంకా అవి అయిపోయాయి. ఇంకా తర్వాత ఇదిగోండి, ఇంకా నేను దివానా సెట్ మీద తీసాను కదా బెడ్షీట్, బెడ్రూమ్లో అందు తీసాను. ఆ రెండు బెడ్షీట్లు అయితే వేసేసాను అనమాట. ఇవి వైట్వి కదా, మురికి అయితే చాలా ఉందన్నమాట. ఈ మధ్య ఇంట్లోనే ఉంటున్నారు పిల్లలైతే, బాగా తొక్కేస్తూ ఉన్నారు. అందుకనేసి ఇక్కడ నేను లిక్విడ్ వేసాను. కొంచెం వాటర్ వచ్చిన తర్వాత ఇదిగోండి వంట సోడా అయితే ఇక్కడ వేస్తూ ఉన్నాను. యాక్చువల్గా అయితే బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా లేకపోతే వంట సోడా వేసుకోవచ్చు. మురికైతే చాలా బాగా పోతుందండి. నేను ఇక్కడ స్పూన్తో కలిపాను కదా, మీరైతే స్పూన్ పెట్టకండి. ఎందుకంటే ఈ మధ్య వాషింగ్ మిషన్లో అలా పెట్టడం వల్ల షాక్ కొడుతూ ఉంది. కాబట్టి అలా చేయకండి. బాగా నిండుగా వాటర్ వచ్చిన తర్వాత మనకు తెలిసిపోతుంది అనమాట. ఫిఫ్టీ అలా వచ్చిన తర్వాత వాటర్ అయితే ఎక్కువ తీసుకుంటుంది. అప్పుడు మిక్స్ చేసుకోండి. లేదు అంటే లిక్విడ్ వేసే టైంలోనే సోడా అయితే వేసుకోండి. నేను ఇంకా మీకు చూపించాలి కదా అనేసి నేను అలా చూపించాను అంతే. ఇంకా తర్వాత ఇదిగోండి బట్టలు కూడా ఆరేసాను. ఈరోజంతా బెడ్షీట్లే సరిపోతాయి. కర్టన్స్ బెడ్షీట్లు అయితే వాషింగ్ మిషన్లో వేస్తాను. ఇంకా ఇదిగోండి మా పిల్లల బెడ్రూమ్ అనమాట. వాళ్ళకు కూడా బెడ్షీట్లు తీసేసి ఈ విధంగా అయితే సర్దేశాను. ఇదండి నా ఈవినింగ్ మార్నింగ్ రొటీన్ అయితే ప్రతిసారి ఇలాగే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.